హిమాచల్ ప్రదేశ్ ను భారీ వరదలు ముంచెత్తుతున్నాయి. రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురవడంతో కులు, మండి, షిమ్లా జిల్లాల్లో ఉన్నట్టుండి వరదలు బీభత్సం సృష్టించాయి. కొండ చర్యల నుంచి భారీ వరద రావడంతో రాంపూర్లో ఇండ్లు కొట్టుకుపోయాయి. సమేజ్ ఖాడ్ ప్రాంతంలో ముప్పై మంది గల్లంతయ్యారు. మండి జిల్లాలో ఒకరు మృతి చెందగా తొమ్మిది మంది గల్లంతయ్యారు. వరదల్లో కొట్టుకుపోయిన వారిని రక్షించేందుకు సహాయక చర్యలు ప్రారంభమయ్యాయి. ఘటనా స్థలానికి ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు చేరుకున్నాయి. ఇదిలా ఉంటే భారీ వర్షాలతో బియాస్ నది ఉగ్రరూపం దాల్చింది. మండిలో బియాస్ నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. దీంతో నదీ పరివాహక ప్రాంతాలను అప్రమత్తం చేశారు అధికారులు.